రాబోయే కాలంలో మళ్లీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, అందుకే KCR అసెంబ్లీకి రావడం లేదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. మూసీ ప్రక్షాళన చేస్తామంటే మాజీ మంత్రులు Harish Rao, కేటీఆర్ వద్దంటున్నారన్నారు. Harish Rao, కేటీఆర్లు ఒక నెల రోజుల పాటు మూసీ పరివాహక ప్రాంతాల్లో నివాసం ఉండాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సవాల్ విసిరారు. నల్గొండ జిల్లా దేవరకొండ మార్కెట్ కమిటీ చైర్పర్సన్గా నాయిని జమున మాధవరెడ్డి, వైస్ చైర్మన్ గా తగుళ్ల సర్వయ్యతో పాటు డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఎమ్మెల్యేలు బాలునాయక్, జైవీర్ రెడ్డి పాల్గొన్నారు.
ఈ బాబా పోతారు, మూసి క్లీన్ చేస్తుంటారు. Harish Rao, కేటీఆర్ బాబా మరుదులు ఒక ఇల్లు తీసుకొని నెల రోజులు ఉండు, మీ మూసి జోలికే రా. మూసి ఏది దాని ఇల్లు కూలగొట్ట కాదు, మూసితోని క్యాన్సర్, లంగ్స్ ఖరాబ్ అయి రకరకాల రోగాలు వచ్చి అదంతా నల్గొండ నిండా పారెత్తి మన కృష్ణా రివర్ దామచర్ల కలుస్తుంది. ఆరోగ్యాలు కాపాడదామని చెప్పి మంచి పని చేద్దామంటే దానికి అట్లా చేయమంటాడు.